లోన్ యాప్స్ పై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులు సూచిస్తున్నారు. లోన్ యాప్స్ నుంచి ఏదైనా మెసేజ్లు వస్తే ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబర్కి కాల్ చేసి సైబర్ క్రైమ్ని సంప్రదించాలని నున్న పోలీస్ స్టేషన్ సిఐ దుర్గా ప్రసాద్ తెలిపారు. ప్రజలెవరూ భయపడవద్దని, పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. ప్రజలు కూడా లోన్ యాప్స్ను సంప్రదించవద్దని ఆయన తెలిపారు.
లోన్ యాప్ నుంచి ఏదన్నా థ్రెటనింగ్ మెసేజెస్ అయ్యి అంటే వీళ్ళు అసలు యాక్చువల్గా అలా చిన్న చిన్నట్లకి మోసపోకూడదు. ఒకవేళ ఎవరన్నా కనుక ఇలా ఇమ్మీడియట్గా లోన్ యాప్ ద్వారా వాళ్ళు థ్రెటనింగ్ మెసేజెస్ లాని వచ్చినాయి అని అంటే కనుక నైన్టీన్ థర్టీ నెంబర్కి కాల్ చేస్తే సైబర్ క్రైమ్స్ నుంచి అటెండ్ అవ్వడం జరుగుతుంది. వారికి సరైన గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలా థ్రెటనింగ్ మెసేజెస్ వచ్చినప్పుడు భయపడకూడదండి. భయపడి భయపడిపోతే మనం ఇంకా భ ఇంకా భయపడతారు.
అదే సార్, ఈ మధ్య ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి.
భయపడకుండా వాళ్ళకి భయపడకుండా వాళ్ళకి పోలీసు వారికి సమాచారం అందిస్తే థ్రెటనింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ఐపీ అడ్రస్ నుంచి, ఏ ఏ యాక్సెస్ ద్వారా ఏ నెంబర్ నుంచి వస్తుందని కాల్ వాటిని వివరాలు కనుక్కుని వాళ్ళని నిరోధించడం జరుగుతుంది. అసలు భయపడితే మళ్ళీ వాళ్ళు అయ్యే రకమైన మెసేజ్ ఇస్తారు. మీరు ఎప్పుడైతే తిరిగి వాళ్ళకి డబ్బులు కడతారో, మీరు డబ్బులు కట్టడం వల్ల వాళ్ళు మీ వీక్నెస్ గమనిస్తారు. ఇలా ఈ రకంగా భయపడితే భయపడ్డారని ఆ నెంబరు హ్యాక్ ఆ నెంబరు దాన్ని ఎగ్జిట్ అయ్యి దాని నెంబర్ని బ్లాక్ చేసి రిలేటివ్స్కి చే వారందరికి కూడా మనం నా నెంబర్ హ్యాక్ అయ్యింది, ఇలాంటి వాటిని ఏవి పట్టించుకోవద్దని చెప్పి ధైర్యంగా ఉండటమే దానికి సరైన మందు. దీనికంటే ముందు చిన్న చిన్న లోన్స్కి వీటికి కూడా ఎవరో తెలియని వాళ్ళ దగ్గర లోన్స్లో యాప్ల ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది కూడా మనం చేయకుండా ఉండడం మంచిదండి.